Welcome back my channel Naresh Chitti Daily vlogs. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇలానే సపోర్ట్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ఈరోజు వ్లాగ్ ఏంటంటే మా ఇంటి దగ్గర డే ఇన్ my life. అంటే మార్నింగ్ నుంచి కాదులేండి, మధ్యాహ్నం నుంచి నేనైతే ఏమేమి చేస్తున్నా, ఎట్లా చేస్తున్నాను అయితే వీడియో అయితే కంటిన్యూ చేస్తున్నాను. నేనైతే మా ఇంటి దగ్గర మా గడపలకు వేసిన ముగ్గులు అయితే ఫోటో తీసుకుంటున్నాను. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను అవి ఫోటోలు తీసుకోవాలి తీసుకోవాలని, ఇంకా వీలు అవ్వట్లే. ఇప్పుడు ఖాళీగా ఉన్నాను, ఇంకా వీడియోస్ అయితే షూట్ చేసుకుంటున్నాను. ఇవైతే నేనే వేసాను మా మరిది పెళ్ళికి. ఇల్లు మొత్తం పెయింట్ వేయించాం కదా, అప్పుడు కడపలకు మొత్తం నేనే వేసేసాను. ఇంకా చూస్తున్నారుగా ఇక్కడ మా ఇంటి దగ్గర అయితే రోజ్ ఫ్లవర్ చెట్టు ఉంది ఒకటి. చెట్టుకైతే చాలా ఫ్లవర్స్ అవుతాయి. ఇంకా మా అత్తమ్మ అయితే పెట్టుకోదు కాబట్టి పెట్టుకోదు కదా, ఇంకా చాలా ఇంటి పక్కన అమ్మాయి స్కూల్కి వెళ్తే మాత్రమే తీసుకెళ్తుంది, లేకపోతే పూలు అట్లనే ఉంటాయి. అవి ఉండి ఉండి ఇంకా మొత్తం ఊడిపోతూ ఉంటాయి. ఇంకా ఇంటి దగ్గర ఎవరైనా వచ్చినా కూడా ఖచ్చితంగా తెంపుకొని అయితే పెట్టుకుంటారు. ఇదైతే చిన్నది, అసలు చిన్న మండ తీసుకొచ్చి నేను ఇట్లా వాడేసినాను, పెట్టను కూడా లేదు. అది చెట్టు కొంచెం పెద్దగా ఫ్లవర్స్ అయితే పూస్తున్నాయి. మేమైతే దాన్ని చిట్టు గులాబీ అనేది అంటాం మా సైడు. మీ సైడ్ ఏమంటారు అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా మా ఇంటి దగ్గర పత్తి చెట్టు కూడా మొలిసింది, అదంతా కదే మొలిసింది. మా అత్త అయితే ఏం పెట్టలేదు. ఇంక ఇక్కడ కంది చెట్లు, పత్తి చెట్లు, పత్తి చెట్టుకి ఇంకా పత్తి కూడా వెళ్ళింది. మా అత్తమ్మ అయితే తీసి పెట్టింది ఆ పత్తిని. ఊర్లోకి వెళ్తే ఇంకా మాకైతే అస్సలు టైం పాస్ కాదు, ఇంకా టైం పాస్ కాదని చెప్పి అయితే వీడియో షూట్ చేస్తున్నాను. ఇంకా మా కార్ అయితే బయట పెట్టేసినాం. మనీ ప్లాంట్ అయితే ఫోర్ ఇయర్స్ అవుతుంది, చాలా పెద్దగా అయింది. మా అత్తమ్మకి ఎవరో చెప్పారు ఆకులు తెంపితే చెట్టు బాగా గ్రోత్ అవుతుందని. మా అత్తమ్మ ఒక్కటి లేకుండా ఆకులు అన్నీ తెంపేసింది. ఇప్పుడు ఇప్పుడే అది ఆకులు ఇంకొంచెం కొంచెం అవుతుంది చెట్టు. నేను ఒక ఒక్కటే మండ తీసుకొని పెట్టాను. అసలు మనీ ప్లాంట్ మనీ ప్లాంట్ మొక్కనైతే తెలియకుండా వేరే వాళ్ళ ఇంట్లో తెలియకుండా తీసుకొచ్చి పెడితేనే మంచిదని చెప్పారు. నేను కూడా అదే పని చేశాను. మాకు తెలిసిన వాళ్ళ ఇంటి దగ్గర అయితే దాన్ని దొంగిలించి తీసుకొచ్చి ఇక్కడ పెట్టాను, పెద్దగా అయ్యింది. అసలు ఈరోజు ముచ్చట ఏంటంటే మేమైతే చాలా రోజుల తర్వాత ఊరికి వెళ్ళాము. అసలు మా అదృష్ట దురదృష్టం ఏంటంటే గ్యాస్ అయిపోయింది. మా అత్తమ్మ లేదు, నేను, మా హస్బెండ్, మా బాబు, మా చె మా పాప మాత్రమే ఉన్నాం. ఇంకా అక్కడ గ్యాస్ అయిపోయింది. మధ్యాహ్నం మార్నింగ్ టైంలో టిఫిన్ చేసుకొని తిన్నాం. ఇంకా మధ్యాహ్నం వంట చేయడానికి గ్యాస్ లేదు. మధ్యాహ్నం వరకు తీసుకొస్తారులే కర్రీ చేసి తినొచ్చు అని నేనైతే ఎక్స్పెక్టేషన్స్తో ఉన్నా. మా ఆయనకైతే బండి దొరక్క ఇంకా గ్యాస్ అయితే తీసుకురాలేడు. మట్ట మధ్యాహ్నం కరెక్ట్ వన్ అవుతుందండి టైము. ఈ వన్ ఓ క్లాక్ బాగా ఆకలేస్తుంది. ఇంకా ఆకలేస్తుంది, ఇంటి పక్కన కూడా ఎవ్వరు లేరు, నాకు కూడా ఊర్లో ఎక్కువ తెలీదు. ఇంకా సర్లే అని ఆ మధ్యాహ్నం టైంలో కట్టెల పొయ్యి అయితే మా ఆయన వెలిగించిండు. చాలా ఇబ్బంది అవుతుంది, పాప సతాయిస్తుంది, ఇంకా ఎండ బాగా కొడుతుందని ఆయన అయితే ఎట్లా కట్టెల పొయ్యి వెలిగిస్తే నేనైతే మార్నింగే సిలిండర్ పైన గోకరకాయ అయితే ఉడకబెట్టుకొని పెట్టుకున్నాను. నేను ఫ్రిడ్జ్లో కాకుండా గోకరకాయ బయట పెడితే మొత్తం ఓడబట్టినట్లు అవుతుంది కదా, ఇంకా అది ఓడబట్టినట్లు అయింది. కొంచెం ఉడకబెడితే ఫ్రెష్గా అయ్యి దానికి ప్రాణం వస్తుందని అయితే ఉడకబెట్టేసినాం. ఉడకబెట్టి ఇంకా మధ్యాహ్నం టైంలో అయితే బాగా ఎండ కొడుతుంది, కాలు కడుతుంది, కాలుతున్నాయి, కాలు ఎంత కాలుతున్నాయి, ఆకలి కూడా అంత అవుతుంది. అందుకే తప్పదని ఇంకా చే నేనైతే కర్రీ చేసుకోవడానికి సిద్ధమయ్యి చేసుకుంటున్నాను. ఇంకా ఈ ఎండను చూసి అనిపిస్తుంది కర్రీ కూడా చేసుకోకుంటావా తినకుంటావా అని అనిపిస్తుంది. కానీ మా ఆయన కూడా ఆకలి అవుతుంది చెయ్యి చెయ్యి అని అయితే తలిగిండు. ఇంకా సరే అని మధ్యాహ్నం వన్ ఓ క్లాక్ అయితే కర్రీ చేస్తున్నాను. ఊర్లో ఎవరైనా చూస్తే ఏమంటారని నాకు చాలా భయం అవుతుంది, ఈ టైంలో కట్టెల పొయ్యి వెలిగించిండ్రు ఏంది అని. అక్క అప్పటికి చూస్తున్నారు పక్కన వాళ్ళు, ఆడ పొగ వస్తుంది ఏంది అని. నన్నైతే టూ డేస్ తర్వాత అడిగిండ్రు, నిన్న మధ్యాహ్నం ఎందుకు అట్లా ఇంటి దగ్గర పొగొచ్చింది అని. ఇట్లా సిలిండర్ అయిపోయింది కర్రీ చేసుకున్నాను అయితే చెప్పినాను. అమ్మో మస్తు అయితే మస్తు అవుతుందండి, ఎండకైతే చచ్చిపోతున్నా. మా పాప నన్ను వంట అస్సలు చేయనీయట్లేదు, వాళ్ళ డాడీతో కూడా ఉండట్లేదు. ఇక నేను గోకరకాయ కొంచెం వేసి కలిపి కొంచెం నీడకెళ్ళి అట్లయితే చూస్తున్నాను. ఇంకా కర్రీ ఏమైతే మంచిగా అయితే చెయ్యని అయితే చెప్తున్నా మా ఆయన. మంచిగా అయితే ఇక ఎండకు అసలు చేయడానికి ఓపిక లేదంటే దాన్ని అది చెయ్యి ఇది చెయ్యి అన్నాడు. ఇంక ఇంట్లో రెండు ఎగ్స్ ఉంటే గోకరకాయ ఎగ్స్ అయితే వేస్తున్నాను. కర్రీ మాత్రం కట్టెల పొయ్యి మీద చేసినందుకు చాలా అంటే చాలా మంచిగా అయ్యింది. కొన్ని కొన్నిసార్లు ఇట్లాంటి సిచ్యువేషన్స్ కూడా వస్తాయి, ఎదుర్కోవాలి అన్నీ. చాలా అంటే చాలా ఇబ్బంది అయిపోతుంది నాకైతే పాపతోని మాత్రము. ఇంకా మా ఆయన దగ్గర ఉండట్లేదు, నా దగ్గర ఆమెను ఎత్తుకొని ఇంకా ప్లస్ ఇక్కడ వీడియో తీసుకుంటూ ఈ పని ఎందుకురా అనిపిస్తుంది, వీడియో ఎందుకు అవసరమా అనిపించినా కూడా ఎందుకు తీసుకున్నాను, ఏదో ఒక మెమొరీగా గుర్తుంటుంది.
ఉంది.
ఇంకా వీడియోస్ ఛానల్లో పెట్టుకుంటానైతే వీడియో అయితే చేస్తున్నాను నేను. మా పాప అయితే పాపం టూ త్రీ టైమ్స్ అయితే ఎండలో కాలు కాల్పించుకుంది.
ఉంది.
అనుకున్నది ఒకటి అయ్యింది ఒకటి అన్నట్టు అయితే అయిపోయింది నా పరిస్థితి. ఎండలో కట్టెల పొయ్యి మీద వంట చేస్తుంటే మా నా మా ఆయన అయితే మా డాడీకి వీడియో కాల్ చేసి చూపిస్తుండు, చిట్టి చూడండి కొంచెం మార్నింగ్ టిఫిన్ చేసింది, ఇప్పుడు ఇంకా వన్ ఆకలి అయ్యి గప్పు ఎండకైతే పని చేసుకుంటుందని అయితే. ఇంకా నేనైతే మార్నింగ్ నుంచి టిఫిన్ చేసి అట్లనే ఉన్న వన్ అవుతుంది. నాకు ఆకలి వేస్తున్నా కూడా గ్యాస్ లేదు తీసుకొస్తాడేమో అని వెయిట్ చేస్తున్నాను. ఇంకా లాస్ట్ నాకు బండి ఎవరు ఇస్తట్లే ఇవ్వట్లేదు. ఇంకా బండి తీసుకొని పోవాలి గ్యాస్ నింపుకురావడానికి, దగ్గర లేదు ఊర్లో, మన ఊర్లో లేదు, మన పక్కన ఊర్లో అయితే గ్యాస్ అయితే ఉంటుందని చెప్పిండు. సరే అని చెప్పి అయితే ఇంకా ఇంకా ఏం చేయాలో తప్పక వంట చేస్తున్నాను కదా. నా దురదృష్టం ఏందో కానీ కట్టెల పొయ్యి వెలిగించాను, ఫుల్ గాలి, అసలు గాలికైతే అసలు మంట ఏమాత్రం మండట్లేదు. నేను ఎంత ఊదినా ఆ గాలి ఎక్కడ సరిపోతలేదు. ఇంకా మా ఆయన చెప్తుండు నీకు ఊదడానికి చేత కాదు, దానిపైన కప్పెరి ఫాగ్ తీసుకొని గాలి అయితే ఊపు అట్లయితే వస్తుంది, నీ గాలి ఎక్కడ కాదని అయితే చెప్తుండు. ఇక సరే అని అయితే స్టార్ట్ చేసినాం. కానీ అస్సలు అంటే అస్సలు మంట మండట్లేదు. ఇంట్లో పేపర్స్ కూడా దొరుకుతలేవు టయానికి. ఆ పేపర్స్ అయినా పెడితే కొంచెం అట్లా కొంచెం మంట అయితే అవుతుందని వెయిట్ చేసిన. ఇంకా వెతికి వెతికి ఇంకా వైట్ పేపర్ ఒకటి దొరికితే ఇంకా ఆ పేపర్ తెచ్చి అయితే మంటను స్టార్ట్ చేసిన. చాలా ఇబ్బంది అయింది. అమ్మో ఊర్లో గ్యాస్ అయిపోతే ఇంక ఇట్లా కట్టెల పొయ్యి మీద అయినా వెలిగించుకోవచ్చు, కానీ సిటీలో గ్యాస్ అయిపోతే పక్కన వాళ్ళని ఎవరిని కూడా అడగలేం కొన్ని టైమ్స్. మా ఆయన అయితే దర్జాగా ఫోన్ మాట్లాడుకుంటూ తిరుగుతున్నాడు. నేనైతే మంట కళ్ళు మండుతున్నాయి, అసలు మంట మండట్లేదు, నా వల్ల అవ్వట్లేదు అని అయితే నేను వస్తున్నాను. చాలా కాలు కాలుతున్నవి ఎండకి. ఊరుకోతైతే బాగా బద్ధకం అవుతుంది. అసలు నేను చా స్నానం కూడా చేయలే, మా పాపకు చేయించలే, నేను కూడా చేయలేదు, మా ఆయన కూడా చేయలేదు. మా ఆయన మార్నింగ్ ఏదో పని ఉందని అయితే వెళ్ళిపోతే ఇంకా సర్లే ఇంకా పాపను పట్టుకోవడానికి ఎవరు లేరు, ఆమె పడుకుంటా లేదని నేను కూడా ఫ్రెష్ కాలేదు.
ఎండకు మాత్రం చుక్కలు కనిపిస్తున్నాయి, అక్కడ మంట ఇక్కడ ఎండ, నాకైతే అస్సలు అవ్వట్లేదు. కానీ తప్పదు, ఆకలి అవుతుంది కాబట్టి చేసుకొని తినాలి. ఇంకా చేయడానికి ఎవ్వరు కూడా లేరు, ఆప్షన్ ఇంకేం లేదు కాబట్టి నేనే చేసుకొని తినాలి. ఇంకా అట్లనో ఇట్లనో కిందనో మీదనో పడైతే కర్రీ లాస్ట్ ఫైనల్ స్టేజ్కి అయితే వచ్చింది. ఇంకా టూ ఎగ్స్ వేసి వచ్చినాను. దాన్ని అయితే ఎక్కువ కలపకుండా ఇట్లా తిప్పేద్దామని అయితే చేస్తున్నాను. నా స్టైల్ అయితే ఏదో అట్లా వేసినాను. ఇంకా కట్టెల పొయ్యి మీద వేసినందుకు టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా మంచిగా అయ్యింది. ఊర్లో అయితే చాలా నిశ్శబ్దంగా ఉంది, ఒక్కరికంటే ఒక్కరు కూడా కనిపిస్తలేరు. ఇంటి వెనకాల ఇంటి పక్కల ఎవరైనా ఉంటారేమో, కనీసం కర్రీ అయినా వేసుకొని తిందాం, రైస్ ఉంది కదా అని అయితే చూసినాం కానీ ఎవ్వరు కనిపించట్లేదు. అసలు మెయిన్గా నాకు ఊర్లో ఎవరు తెలియదు కూడా, తెలిసిన వాళ్ళేమో లేరు. ఇంకా తప్పక వంట చేసుకొని అయితే కర్రీ అయినందుకు ఆనందం. ఇంకా అంతసేపు ఏడ్చింది, ఏడ్చినాక ఇక లాస్ట్ నేనైతే ఎత్తుకున్నాను. అప్పుడు ఇంకొంచెం నవ్వుతుంది. చూస్తున్నారు కదా ఎంత అంటే అంత ఎండ కొడుతుంది. ఇది ఎండాకాలంలో వర్షాలు పడ్డాయి, వర్షాకాలంలో ప్రజెంట్ అయితే ఎండలు కొడుతున్నాయి. ఎండకైతే చచ్చిపోయాను అసలు నేనైతే. ఇంకా లాస్ట్ కర్రీ అయితే అయ్యింది. ఇంకా కర్రీ అయినాక ఇంకా మార్నింగ్ పాలు తెచ్చి చాయ్ పెట్టిన పాలు ఇంకొన్ని అట్లనే పెట్టిన, పాలు ఖరాబ్ అయిపోతాయని ఇంకా పాలు కూడా కర్రీ దింపినాక కట్టెల పొయ్యి మీదనే పెట్టినాను. కానీ ఇంకా నేనైతే ఆ క్లిప్ తీయలేను, ఆ క్లిప్ మిస్ అయిపోయింది. నేను కర్రీ అయ్యిందా లేదా అని చూద్దామని వచ్చేలోపే మా పాప అయితే వచ్చి బండలపైన నిలబడి బాగా ఏడుస్తుంది. కాలు కాలినట్టున్నాయి పాపం. వాళ్ళ డాడీ దగ్గరనేమో ఉండట్లేదు, నాకైతే చుక్కలు చూపిస్తుంది, మస్తు ఇబ్బంది అవుతుంది. ఇంకా నేనైతే కర్రీ అయ్యింది, కర్రీ దింపేసి ఇంకా పాలైతే పెట్టి పాలు కూడా పొయ్యి మీద పెట్టేసిన. పాలు కొంచెం వేడైనాక ఇంకా పాలు కూడా దింపేసి నేను మా పాపకు కొన్ని వాటర్ కూడా పెట్టినాను. ఇంకా కట్టెలు ఎట్లాగో మండుతున్నవి కదా అని చెప్పి ఇంకా మా పాపకు వాటర్ పెట్టి నేనైతే స్నానంకి వెళ్ళిన మా హస్బెండ్కి మా పాపనిచ్చి. ఇంకా మా ఆయన ఎత్తుకున్నప్పుడు నేను స్నానంకి వెళ్ళేసి వచ్చినాక మళ్ళీ తర్వాత నేను ఆమెను ఎత్తుకుంటే ఆయన కూడా స్నానంకి వెళ్ళేసి వచ్చిండు. ఇంకెళ్ళినాక తిందామని అయితే అడుగుతున్నాను మా మా ఆయనని. నాకైతే ఇప్పుడు తినాలనిపించలే, కాసేపు అయినాక తింటా అని అన్నాడు. విపరీతమైన కోపం. నేను ఫస్ట్ నాకు కొంచెం ఆకలైనా ఓపిక లేదు చేయడానికన్నా కూడా, నాకు ఆకలి అవుతుంది చెయ్యి చెయ్యి అని పట్టు పట్టు పట్టి మరీ చేయించిండు. లాస్ట్కి వచ్చే వరకు నాకు ఓపిక అయితే లేదు, నువ్వైతే తిను కొద్దిసేపు అయినాక తింటానన్నాడు. సర్లే ఇంకా నీ ఇష్టం, తినకపోతే తినకపోయినావని నేనైతే మా పాపకు కొంచెం అయితే వైట్ రైస్ ఫస్ట్ కలిపి తినిపించేసిన, కొంచెం సాల్ట్ కొంచెం నెయ్యి వేసి ఇంకా పాపకు తినిపించినాక ఇంకా నేను కూడా వేసుకొని తింటున్నాను. ఇంకా అంతట్లోపు నేను తినేలోపు వాటర్ వేడి అవుతుంది కదా, వేడి అయినాక పాపకు స్నానం చేపిస్తామని అయితే కర్రీ అన్నం చూసినాక నాకైతే చాలా అంటే చాలా ఆకలి మొత్తం చచ్చిపోయింది.
ఆకలి అయినప్పుడు తింటేనే కొంచెం ఎక్కువగా తింటాం, ఆకలి చచ్చిపోయినాక తిందామంటే అయితే అన్నం అయితే అస్సలు తినబుద్ధి కాదు. నా పరిస్థితి కూడా సేమ్ ఇప్పుడు ఇట్లనే అయింది. నేను స్నానం చేసి పాలు మరిగించి ఇంకా కర్రీ చేసే వరకు వన్ టూ థర్టీ ఏమో అయ్యింది. టూ థర్టీకి అయితే ఇంకా తింటున్నాను. తినేటప్పుడు కూడా మా పాప వాళ్ళ డాడీ దగ్గర పోకుండా నా దగ్గరనే ఉంటుంది. వీడియో తీసేంతసేపు మంచిగా నేను తిన్ ఆమెకు తినిపించిన అయినా కూడా నేను నేను తింటుంటే మళ్ళీ వచ్చి ఇంకా కొంచెం కొంచెం పెడితే అయితే తిన్నది. వీడియో తీసేంతసేపు మాత్రమే మంచిగా ఉంది. నేను ఫోన్ ఆఫ్ చేసి పక్కకు పెట్టినాను, నా పైననే కూర్చుంటా అంటుంది. నాకేమో అసలు తినడానికే వస్తలేదు, చాలా ఇబ్బంది అవుతుంది. కర్రీ తీసుకుంటుంది, కర్రీ కలర్ఫుల్గా కనిపిస్తుందేమో కర్రీ తీసుకొని చేయిలో పట్టుకోవడానికి చూస్తుంది. ఆ కర్రీ పట్టుకుంటే మళ్ళీ ఆమె కళ్ళు చెయ్యిలు చెయ్యిలు కళ్ళ దగ్గర పెట్టుకుంటే కారం ఎక్కడైతుందని మళ్ళీ బయటకు ఉరికి హ్యాండ్ వాష్ చేసుకొని వచ్చి ఇదే తిరుక్కమైతే అసలు తినాలి అని ఎంత ఆకలి మీద ఉన్నానో అసలు తిండి కూడా తినాలనిపిస్తలేదు. ఇంకా అట్లనే సాయంత్రం అయితే అయిపోయింది. మా పాపకు స్నానం చేయించి ఇంకా సాయంత్రం పైన మా మాలె పైకి అయితే పోయినాం. మేము మాలే అంటాం, ఇంకా చెత్తు ఎట్లా అంటే అట్లనే అంటారు, టెర్రస్. మేమైతే పైకి పోయినాం. ఇంకా ఇక్కడ క్రికెట్ ఆడుతున్నారు, మంచిగా ఉంది వ్యూ. ఇంకా ఇద్దరు కూల్ కూల్గా అయిపోయింది, వర్షం పడుతుందో ఏమో. ఇంకా సరే అని అయితే పైకి వెళ్ళి వీడియో తీసుకున్నాం. మా పాపకు స్నానం చేయించి ఇంకా మా ఆయన అయితే నాకు అది ఇది అని అట్లా ఇట్లా అయితే ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. అప్పుడు నేను ఇట్లా, చిన్నప్పుడు నేను ఇట్లా అట్లా అని. మా పాప హాయ్ చెప్పంటే ఆ హాయ్ చెప్తూ నవ్వుతుంది. ఇంకా సాయంత్రం అవుతుంది కదా, గొర్రెలు మేకలు అన్నింటికైతే వచ్చేసినవి. నేను వంట చేసినాను కదా, ఇంకా అదే ప్లేస్ చూడండి, ఆ చిన్న పొయ్యి మీద నేను వంట చేసిన. వర్షాకాలం అప్పుడప్పుడు వర్షాలు పడిపోతున్నాయి, ఇంకా బాగా ఎండలు కూడా కొడుతున్నాయి. ఇంకా చిన్న చిన్న గడ్డి అయితే మస్తు మంచిగా వచ్చింది. ఇక పైకి ఎక్కినాం, ఫుల్ గాలి వస్తుంది, మళ్ళీ వర్షం వచ్చేట్లాగానే ఉంది. ఇంకా మేమైతే చాలా రోజులు అవుతుంది డ్రమ్లో వాటర్ ఎట్లున్నాయని అయితే నేను చూస్తున్నాను. నాకైతే క్యాప్ అయితే తీయడానికి రాలేదు, దానిపైన డ్రమ్ము పైన మూత గట్టిగా ప్రెస్ చేసి ప్రెస్ చేసి ఫోన్ పక్కకు పెట్టి అట్లా ఇంకా దాన్ని అయితే తీసి చూసిన, వాటర్ అయితే నీట్గానే ఉన్నాయి. మీకు ఇక్కడ చూపిస్తున్నాను, జూమ్ కూడా చేస్తాను, ఇక్కడ చూడండి. మా ఇంటి వెనకాల అక్క వాళ్ళు అయితే పిల్లల చదువు కోసమో దేనికో తెలియదు కానీ పైన ఇట్లా స్టడీ టేబుల్ లాగా సిమెంట్ దగ్గరనే వేయించారు. వీళ్ళ ఐడియా నాకు మంచిగా అనిపించింది. పిల్లలు సాయంత్రం పూట బయటకు వచ్చి హోంవర్క్ చేసుకోవడానికి అట్లా కూడా బాగుంటుంది. దానిపైన కూర్చొని చైర్స్ వేసుకొని మంచిగా రాసుకోవచ్చు, బాగుంది అదైతే. ఫ్యూచర్లో మనం కూడా అట్లా చెయ్యాలని అయితే నేను మా ఆయన చెప్తున్నాను. సరే సరే అని అయితే నెత్తి ఊపుతున్నాడు. గాలి మాత్రం విపరీతంగా వస్తుంది. ఇంకా మా అత్తమ్మ ఊరికి వెళ్ళింది, మా అత్తమ్మ కూడా వచ్చినట్టుంది, కింద సౌండ్ అవుతుంది. మా ఆయన చెప్తుండు, మా అమ్మ వచ్చింది సరే కిందికి వెళ్ళు అని అయితే. ఇంకా సాయంత్రం అవ్వగానే ఇంకా మా పక్కన వాళ్ళు తెలిసిన వాళ్ళని అయితే బండి అడిగి గ్యాస్ ఇప్పుడైనా తీసుకురా, నైట్కి వంట చేయడానికి ఇబ్బంది అవుతుంది అని అయితే చెప్పిన. ఇక సరేలే అని చెప్పి మా ఆయన నేను ఇద్దరం ఇంకా కిందికి వెళ్ళిపోయినాం. మా అత్తమ్మ వచ్చింది. ఇంకా పాపకైతే ఒకటే డ్రెస్సులు చేంజ్ చేసుకొని అయిపోయింది. ఊరికి వెళ్ళినాక ఒక దగ్గర ఉండట్లేదు, ఒకటే డ్రెస్సులు ఇప్పుతా ఉంది. టాయిలెట్ పోసి ఏదో ఒకటి చేసి ఏదో ఒకటి అంటించుకుంటుంది. ఇంకా మా ఆయన అయితే గ్యాస్ అయితే తీసుకొని వచ్చిండు. మా పాప ఆడుకుంటూ పోయింది. సడన్గా మా డాడీని చూసినాడు, భయపెట్టింది. ఇంకా మా పాప అయితే జుట్టుకి చిన్న ఫ్లవర్స్ పెట్టిన, మా ఇంటి దగ్గర పువ్వులు పూసినాయి కదా ఆ రోజు అయితే పెట్టినాను. వాళ్ళ డాడీ చూసి ఏదో ఆనందపడిపోతుంది, నువ్వు పువ్వు పెట్టుకున్నావమ్మ పువ్వు పెట్టుకున్నావని. ఇంకా గ్యాస్ అయితే తీసుకొచ్చి ఇంట్లో అయితే ఫిట్ చేసిండు. గ్యాస్ వచ్చినాక మస్తు సంతోషమైంది. మళ్ళీ నైట్కి ఎక్కడ కట్టెల పొయ్యి మీద చేయాల్సి వస్తుందో అని. కట్టెల పొయ్యి మీద చేయడానికి నాకు కూడా ఇష్టమే, కాకపోతే కట్టెలు ఇంకా సన్న కట్టెలు లేవు, అన్నీ లావు లావుగా ఉన్నాయి, ఇంకా మండట్లేదు కట్టెలు కూడా. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ వ్లాగ్ కూడా కంటిన్యూ చేసేసిన. ఇంకా మేము ఈరోజు సిటీకి కూడా వచ్చేస్తున్నాం. ఇదైతే మ్యాంగో మా ఆయన వాళ్ళ అత్త అత్త అయితే మ్యాంగోస్ తీసుకొచ్చింది, కొన్ని తీసుకొచ్చింది. ఇవి చెట్టు పండ్లు అంట. ఇంకా చెట్టు స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. ఇంకా మా కోసం ఇంకొన్ని పల్లీలు కూడా తీసుకొచ్చింది, అవి ఎండకు పెట్టింది, చాలా పుచ్చులు ఉన్నాయి అని అయితే. చీమలు పట్టినవంట, ఆ చీమలు పోతే తీసుకోవచ్చని. ఇంకా ఫ్లవర్స్ చూస్తున్నారు కదా ఎంత మంచిగా అయినా, ఒక్కొక్క దగ్గర త్రీ ఒక్కొక్క దగ్గర ఫోర్ అట్లా అయినవి. ఇంకొన్ని అయితే తెంపి తెంపి మేము మా బాబు ఉత్తినే పాడేసిండు. ఇంకా పల్లీలు ఎండపోసి ఇంకా మ్యాంగో అయితే తిందాం, టైంపాస్ అవ్వట్లేదు, ఎవరు లేరు, అందరు బయటికి వెళ్ళిపోయిండ్రు. ఇక సరే అని నేను మా పాప ఇద్దరమే ఉన్నాం కదా అని అయితే మ్యాంగో అయితే తినడానికి స్టార్ట్ అయి మా పాప అయితే మ్యాంగో పిచ్చి, అసలు ఈ ఇయర్ అయితే ఎన్ని మ్యాంగోస్ తిన్నదో మా పాప అయితే.
పోయినాం.
మేము తిన్న ప్రతిసారి రెండు రెండు లేదా ఒకటి ఖచ్చితంగా తిన్నది. అంటే ఫ్రూట్స్ కాదు, పచ్చళ్ళు ఇట్లా సన్నంగా కోస్తాం కదా అవి. మ్యాంగోస్ బాగా తిన్నది. తిన్నాక మోషన్స్ కూడా బాగా అయినవి, మస్తు ఇబ్బంది అయ్యింది. కానీ ఇంకా మనం తింటుంటే అస్సలు వినదంటే వినదు మా పాప. ఎప్పుడెప్పుడు తిందాం, మా మమ్మీ ఎప్పుడు ఇస్తుందా అని చూసుకుంటుంటుంది. ఇంకా ఏదో ఇక సీజన్ కూడా అయిపోకొచ్చింది అని ఇక లాస్ట్ ఈ ఫ్రూట్సేనేమో మేము తినేది. ఇక తినైతే తింటున్నాం. ఇంకా వీడియో లాస్ట్ వరకు చూసినందుకు అందరికీ thank you. నా వీడియోని ఇలానే సపోర్ట్ చేస్తూ నన్నైతే ముందుకు పంపించండి. మీ సపోర్ట్ అయితే ఖచ్చితంగా నాకు అవసరం. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కు రిలేటివ్స్కి వీడియో ఖచ్చితంగా షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కడం అయితే అస్సలు మర్చిపోవద్దు. మీరు ఆ బెల్ ఐకాన్ నొక్కడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే వస్తుంది. నేనైతే ఒక డైలీ వ్లాగర్ని కాబట్టి నా లైఫ్లో జరిగే ప్రతిరోజు రొటీన్ మాత్రం నేను మీకైతే చూపిస్తాను. మీకైతే నా వీడియోస్ నచ్చుతాయని నేనైతే అనుకుంటున్నాను. ఖచ్చితంగా నచ్చేలా కూడా తీయడానికి నేను ప్రయత్నిస్తాను. ఇంకా నేను నెక్స్ట్ వీడియోలో మీకు ఒక గుడ్ న్యూస్ కూడా చెప్పాలనుకుంటున్నాను. అది నాకు కూడా గుడ్ న్యూస్, నేను ఆనందపడితే మీరు కూడా ఆనందపడతారని అయితే అనుకుంటున్నాను. నాకు ఒక మంచి ఆఫర్స్ నీట్ అయితే వచ్చింది. అదేంటనేది నెక్స్ట్ వీడియోలో చెప్తా. Okay, bye.